ముఖ్యమంత్రిని రేవంత్ ఉద్దీన్, రేవంత్ ఖాన్ అని బీజేపీ వాళ్ళు అంటున్నారు. ఎందుకు అంటే హిందూ దేవుళ్ళని వక్రీకరించి మాట్లాడాడు అని చెప్తున్నారు. ఏమంటారు?
ఏంద్రా మీ బతుకులు, ఏంద్రా మీ వేషాలు, నాకు అర్థమైతలేవు. దీని గురించి మీరు ధర్నాలు చేస్తారు. దేవుళ్ళు మీకే ఉన్నారు, మీరు దేవుళ్ళని అవమానిస్తలేరా? జై శ్రీరామ్ అన్నోడే హిందూ అంట. నేను జై శ్రీరామ్ అంట, జై జై శ్రీమన్నారాయణ అంట, నేను ఓం నమ శివాయ అంట, అన్ని దేవుళ్ళని పిలుస్తాను నేను. మీరు ఎందుకు ఒక్క దేవుడినే కొలవాలి? ఒక్క దేవుడే మా దేవుడు, ఒక్క దేవుడు మేం కొలిచిన దేవుళ్ళే, బీజేపీ దేవుడే భారతదేశంలో ఉన్న హిందువులకు దేవుడు అంటే అసలు శ్రీరాముని మీ పార్టీకి ఆపాదించుకోవడం ఏంద్రా వెదవల్లారా? ఆయన లోక కళ్యాణార్థము పుట్టినటువంటి శ్రీరామచంద్రుడు సీతా సమేత. మేము సీత సియా రామ్ అంటాం మేము, మీరు జై శ్రీరామ్ అంటారు. భార్యాభర్తల్ని విడదీసే దరిద్రం బుద్ధి మీకున్నది. ప్రధానమంత్రికి భార్య లేదు కాబట్టి సీతని శ్రీరాముణ్ణి వేరే చేసే దరిద్రం జన్మ మీది. మీరు ఇట్లాంటి భేదాభిప్రాయాలు, భార్యాభర్తలు దేవుడు దేవుళ్ళ మధ్యలోనే మీరు విభేదాలు తీసుకొచ్చినటువంటి దొంగ వేద. మీరు ఇంకొకళ్ళ గురించి మాట్లాడతారా?